కోల్కతాలో ట్రైనీ మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ నా పద్యం. శిక్షణ మహిళా వైద్యుల రక్షణ కల్పించవలెను రాతిరివేళన్, శిక్షించి కఠినముగా రాక్షస కృత్యము సలిపిన రక్కసులింకన్.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి సాహిత్యాంశానికి నా పద్యం. వైద్యులు దైవరూపములు వారికి కీడును చేయనెన్ చేయువారి వైద్యులు దైవరూపములు వారికి కీడును చేయువారి దుర్భేద్యములైన రీతుల హరింప వధింపగ మేలుగాని ఈ చోద్యము చూచు పాలకుల జూదరులన్ సహింప జూదరులన్ భువి విశ్వసింప ఆరాధ్య వృత్తికిం చెరపు రాగలదౌ ఆరాధ్య వృత్తికిం చెరపు రాగలదౌ సహింసరాదెటన్ ఆరాధ్య వృత్తికిం చెరపు రాగలదు రాగలదౌ సహింపరాదెటన్. స్వస్తి. ఓం.